మట్టి గిన్నెలో మామిడికాయ చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాం రండి. హాయ్ అండి, చేపల పులుసులోకి కావలసిన గరం మసాలా ఎలా చేసుకోవాలో చూపిస్తాను పదండి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని బాణీలు పెట్టుకుని అందులోకి మెంతులు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు ఇవన్నీ లైట్గా వేయించుకుని చల్లారిన తర్వాత మిక్సీలో పౌడర్ చేసుకోండి. ఇప్పుడు మామిడికాయ చేపల పులుసుకి కావలసినవి చూసారు కదండి. చేపలు శుభ్రంగా చేసుకుని వాటిని కారం, సాల్ట్ కలుపుకుని పక్కన పెట్టుకోండి. అలాగే మామిడి ముక్కలు కూడా కోసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాణీలు పెట్టుకుని అందులో సరిపడా ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు వేసుకుని కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసుకుని ఒకసారి గరిటతో కలపెట్టుకుని అలాగే మనం ముందుగా పేస్ట్ చేసుకున్న టమాటా పేస్ట్ కూడా అందులో వేసుకుని అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని గరిటతో బాగా కలపెట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా కలపెట్టుకున్న తర్వాత అందులోకి సరిపడిన కారం, సరిపడిన పసుపు, సరిపడిన సాల్ట్ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో కలపెట్టుకున్న తర్వాత మనం ముందుగా ఏదైతే గరం మసాలా చేసుకున్నామో ఆ గరం మసాలా కూడా ఒక స్పూన్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు కూడా వేసుకుని చక్కగా బాగా ఒకసారి గరిటతో కలపెట్టుకుని మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి చూస్తే పులుసు మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చేప ముక్కలన్నీ ఇందులో వేసుకుని మళ్ళీ మనం మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూస్తే మనకి చక్కగా ముక్క అది బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం ముందుగా కోసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా అందులో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా నూనె తేలినట్టయితే కూర మనకి రెడీ అయినట్టే. చూసారు కదా, ఇంకా చివరిగా కొత్తిమీర కూడా వేసుకుని మనం గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారా? అయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటానండి. మీ కామెంట్స్ ద్వారా తెలియపరచండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.